హాయ్, నమస్తే అండి. Welcome to M D vari vantalu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ టమాటా పచ్చడి అండి. దానికోసం నేను మూడు వందల గ్రాముల వరకు టమాటా తీసుకున్నాను. ఒక పది గ్రీన్ చిల్లీ అండి. ఇవైతే కారం తక్కువగా ఉన్నాయి, అందుకని నేను పది పన్నెండు తీసుకున్నాను. అలాగే కొంచెం చింతపండు కడిగి పెట్టుకున్నాను అనమాట. ముందు వీటన్నిటిని మనం మిక్సీ చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ మనం పచ్చిమిర్చి అను చింతపండు ఫస్ట్ ఎచ్చాపచ్చగా మిక్సీ వేసుకోవాలి. టమాటాని తర్వాత యాడ్ చేస్తాము. ముందు వీటిని అయితే మనం ఎచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాము. ఇలా అయితే ఎచ్చాపచ్చిగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి, అలాగే కొంచెం కొత్తిమీర, మనం కట్ చేసి పెట్టుకునే టమాటా పీసెస్, కొంచెం కరివేపాకు, మన రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మళ్ళీ ఎచ్చాపచ్చిగానే మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా, మరీ ఫైన్గా వద్దు. ఇప్పుడు వీటిని మనం వేయించుకోవాలండి. ఈ పచ్చళ్ళలో మెయిన్ ఇదే అన్నమాట. దానికోసం మూడు టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకున్నాను. ఒక టీ స్పూన్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర. మన తాలింపు వేగాక అందులోనే మనం మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా పచ్చడి, అది వేసి వేయించుకోవాలి. ఇదైతే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. చూసారా, వాటర్ అయితే ఎక్కువగా ఉంది, ఇంకా ఎక్కువసేపు పడుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్ అండి, తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్కి ఎవరైతే కొత్తగా వచ్చారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు M D vari vantalu. After three minutes ఒకసారి మళ్ళీ మన పచ్చడి ఎలా ఉందో ఒకసారి మళ్ళీ మనం చెక్ చేసుకుందాం. చాలా వరకు ఇంకిపోయాయండి. ఇంకొక వన్ ఆర్ టూ మినిట్స్ అయితే పడుతుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయి దగ్గరికి రావాలన్నమాట. ఇలా రావాలి. మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది.